అంత మొత్తం అంత గొబ్బిచేసేది రమగా తెలియకుండా ఏసిపోతున్నారు చేసేస్తే ఇబ్బంది అవుతుంది కదా ఇన్ని ఇట్లా మళ్ళా వచ్చేసి ఈ ప్రాసెసెస్ లో ఒక సిసిటి పెట్టేసినామని పెట్టినా కానీ ఇది ప్రభుత్వ స్థలము ఇక్కడ రక్షణ చేస్తారు అదేవిధంగా ఇక్కడ మన జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇదంతా క్లీన్ చేస్తాము అదేవిధంగా ఇక్కడ అన్యమతస్తులు ఎవరు కూడా స్పెషనాలకు లేదు ఇక్కడ లేదు అక్కడ చూపించిన బాలాపగరపల్లి అక్కడంతా ఉంది మన గౌరవ శాసనసభ్యులు కూడా బాలప గారె దగ్గర అక్కడ కూడా స్పష్టంగా వాటికి ఏర్పాటు చేశాము కాబట్టి ఎలాంటి అనుమతి లేదు దయచేసి ఎవరు వేయకుండా ఉండవలసిందిగా కోరుచున్నాం सुरसर बोर्डेस ने जोर ला बस इन द नाम ऑफ अल्लाह मैं खुद कुछ नहीं कर सकता परसों के दिन इधर तक ही పట్టణ ప్రజలకు నమస్కారము దయచేసి దయచేసి ఇక్కడ కొండ దగ్గర గిరి ప్రదక్షిణ చేస్తారు కుమ్మరపల్లి పంచాయతీకి సంబంధించి కొండ దగ్గర కదిరికొండ దగ్గర ఇంత చెత్తా చెదారము ముద్దలు కోళ్ళు చర్మము ముక్కలు ఏదేదో మా నానా రకాలుగా ఇక్కడ వేసి రాత్రిపూట ప్రజ ఎవరో వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ వెళ్ళిపోతున్నారు దయచేసి ఇక్కడ అంతా స్మెల్ వస్తుంది భక్తాదులు ఎక్కువగా గిరి ప్రదక్షిణ చేస్తారు దయచేసి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఎవరు ఇలాంటివి ఇక్కడ వేయకూడదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే చాలా చెత్త చిరారం ఉంది వాసన వస్తుంది కంపు కొడుతుంది దయచేసి మీరు ఇంకోసారి ఎక్కడైనా వేస్తే మా వాళ్ళు గస్తీ తిరుగుతారు అదేవిధంగా ఇక్కడ మా గస్తీ కూడా మా స్వీపర్లో ఇద్దరు పెడుతున్నాము దయచేసి మీరెవరు ఇక్కడ తీసుకోకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని అదే అదేవిధంగా మా లిస్టడ్ ఎంపీడీఓ గారు మా పంచాయతీ సెక్రెండి గారు పర్సె చేసి ఇక్కడ ఏమి చేయకుండా మొత్తం జేసీబీతో క్లీన్ రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది ఏమైనా మీరు ఎక్కడైనా ఇక్కడ వేసినారంటే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వబడుతుంది మా రాత్రి కూడా సీసీ కెమెరాలు కూడా బిగించి ఎవరైతే వెహికల్లో వెహికల్ కూడా సీజ్ చేయబడుతుంది దయచేసి పట్టణ ప్రజలు ఈ విధంగా చేయకుండా ఉండవలసిగా కోరుతున్నాము సార్ చూడండి సార్ సార్ ఇట్లా వాసన దీప దక్షిణ కొండ నర్త కదా చెప్పలే కొండ ఈ విధంగా దీప దక్షిణ చేస్తున్నారు షెడ్ ఉంది ఇవన్నీ ఉన్నాయి దీనిపైన ఇట్లా చేస్తే ప్రజలు దయచేసి విధంగా వేయకూడదు అన్నీ బాబు సెక్రటరీ గారు ఎవరన్నా చూసి రాత్రి వాష్ చేసి ఎవరికైనా నోటీస్ చెప్పి ఎవరు చేస్తే అబ్జర్వేషన్ పెట్టుకుంటే రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఒక ఇక్కడ టూ వీలర్లో తిరిగి నాకు చంద్ర నువ్వు శ్రీరాములు ఇద్దరు టూ వీలర్లో రాత్రి కూడా తిరిగి ఎక్కడైతే ఇంత వేస్ట్ చేస్తారో బండి ఫోటో అంటే పట్టుకొచ్చా अचो చూడండి బాబా చూడండి చక్కటి పెద్ద అన్ని పెద్ద వైద్యుడు అన్ని పెద్ద రామ్మోహన్ వెళ్ళంతా వస్తుంది పవిత్రమైన పుణ్యక్షత్రం పవిత్రమైన పవిత్రమైన గిరికొండ ప్రదక్షిణలో ఈ విధంగా కోళ్ళు ముక్కలు పందులు పెద్ద జంతువులు ఇవన్నీ చేస్తే ఏ విధంగా రామ్మోహన్ ఇవన్నీ చూడండి మీరు రాత్రిపూట పెట్ట ఇమీడియట్ ఇద్దరు ముగ్గురు పెట్టేసి స్వీపర్లను రామచంద్ర కానీ శ్రీరాములు కానీ వీళ్ళందరూ పెట్టి రాత్రిపూట ఎవరైతే చేస్తారో వాళ్ళపై నోట్ చేసుకుని ఫోటో పంపండి నేను సీఎస్ఆర్ అని చెప్పి కంప్లైంట్ ఇస్తా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం డిప్యూటీ ఎంపీడో గారు మీరు కూడా పర్సు చేసి ఇవన్నీ చేయండి పెడదామా ये तो बेटर हैं सर